నల్గొండ జిల్లా పాలెం సమీపంలోని వజ్రతేజ రైస్ మిల్లుని ఆకస్మికంగా తనిఖీ చేశారు స్థానిక ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి. మిల్లులోని మ్యాచ్ రైస్ శాతాన్ని పరిశీలించి కొనుగోలుకు సంబంధించిన రికార్డులను పరిశీలించి ప్రతి ఒక్క రైతుకు మద్దతు ధరని చూడాలని అన్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గ రైతులకు మిల్లర్ల ద్వారా అన్యాయం జరిగితే నేరుగా నన్ను సంప్రదించాలని తెలియజేశారు.
పట్టణంలోని వజ్రతేజ మిల్లుకి ఆకస్మిక తనిఖీ చేయడానికి రావడం జరిగింది. గత కొన్ని రోజుల్లో కొంతమంది రైతులు చెప్తున్నారు వాళ్ళకి తగ్గ రేట్లు కొన్ని మిల్లుల్లో దొరుకుతలేవని. అది ఈ మిల్లులో ఏ విధంగా కొనుగోలు జరుగుతుందా అన్న విషయాన్ని కనుగొనేందుకు ఇక్కడికి రావడం జరిగింది. నిన్న కలెక్టర్ గారితో కూడా మీటింగ్ జరిగింది. దాంట్లో కూడా ప్రతి ఒక్క రైస్ మిల్లరు ఎవరైతే ఉన్నారో కనీస మద్దతు ధర వారికి ఇవ్వాలని, సరే కొన్ని కొన్ని వడ్లలో తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల కొంచెం తక్కువ చెల్లించడం జరుగుతుంది, కానీ అప్పటికి కూడా ప్రతి ఒక్క రైతుకి న్యాయం చేయమని మేము మిల్లర్ని కోరడం జరిగింది. ఇక్కడ ఉన్న వజ్రతేజ యాజమాన్యం కూడా దానికి సానుకూలంగా స్పందించింది. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి నేను ఒకటే వారికి విన్నవించుకుంటున్నా, వారికి ఎక్కడన్నా మిల్లర్ల ద్వారా అన్యాయం జరుగుతుంది అనుకుంటే డైరెక్ట్గా నన్ను సంప్రదించవచ్చు. తప్పకుండా వారికి కనీస మద్దతు ధర వచ్చేందుకు కృషి చేస్తానని వారందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.